ఒకరోజు మా వారు ఏమన్నారంటే ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేయమన్నారు. అప్పుడు నాకైతే సొరకాయతో పాయసం అయితే గుర్తొచ్చింది. అదేనండి కద్దు కా ఖీర్. ఈ సొరకాయతో చేసిన పాయసం అనేది మా పిల్లలైనా మా వారైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యమని వెంట వెంటనే కద్దు కా ఖీర్ని అయితే ప్రిపేర్ చేసేసాను. మరి ఈ కద్దు కా ఖీర్ చేయడానికి కస్టర్డ్ మిల్క్ అయినా లేదంటే కోవా అయినా ఉండాలి కదా. వెంట వెంటనే మీరు ఎలా చేశారనేసి అనుమానం అయితే మీకు రావచ్చు. నేను అవేమీ లేకుండా ఇంట్లో ఉండే వాటితో మాత్రమే ఈ కద్దు కా ఖీర్ని అయితే ప్రిపేర్ చేశాను. చాలా టేస్ట్గా వస్తుంది, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కద్దు కా ఖీర్ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం వీడియో అయితే స్టార్ట్ చేసాం.
చేసేద్దాం.
ముందుగా నేను ఇక్కడైతే ఒక పెద్ద లేత సొరకాయనైతే తీసుకున్నాను. మనకి ఎప్పుడైనా సరే ఈ కద్దు కా ఖీర్కి ఏంటంటే లేత సొరకాయ మాత్రమే ఉండాలి. ఇది చూడడానికి పెద్దగా ఉంది కానీ మనం ఇది తురిమేసరికి చాలా తక్కువ తురుము వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీనిపైన ఉన్న పొట్టుని మొత్తం తీసేయాలి. ఇలానే మిగిలిన ముక్కలన్నిటిపైన కూడా పొట్టునంతటిని కూడా తీసేసి ఇలా వాటర్లో అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇలా పైన ఉన్న పార్ట్ను మాత్రమే తురుముకోవాలి. ఈ వైట్గా ఉన్న పార్ట్ను అంతటిని కూడా వదిలేయాలి. ఇప్పుడు మనం ఈ గ్రీన్గా ఉన్న పార్ట్ను అంతటిని కూడా తురిమేసుకోవాలి. ఇప్పుడు మనం తురుముతున్న కొద్దీ చుట్టూ కూడా తురిమేసరికి వైట్ పార్ట్ వచ్చేసరికి ఆపేయాలి. ఎందుకంటే అందులో కొన్ని మనకి గింజలు కనిపిస్తాయి కదా, అప్పుడు మనం తురుమునా సరే ఆ తురుము అనేది ఇందులోకి పడదు. ఓన్లీ గ్రీన్ పార్ట్ మాత్రమే తురమడానికి మనకు వస్తుంది. ఇక్కడ ఈ వైట్ పార్ట్ని అయితే పక్కన పెట్టేద్దాము. ఇది మనకి ఇంకా తురమడానికి అయితే రాదు. ఇలానే మిగిలిన ముక్కలన్నింటినీ కూడా ఈ విధంగానే తురుముకోవాలి.
ఇక్కడ
చూసినట్లయితే మనం కాయ మొత్తం తురిమేసరికి మనకు తురుము ఎంత వచ్చిందంటే ఇదిగోండి ఇంత వచ్చిందనమాట. ఎందుకంటే మనం కాయ చూస్తే చాలా పెద్దగా ఉంటుంది కానీ తురిమేసరికి మాత్రం మనకు చాలా తక్కువ వస్తుంది. ఇప్పుడు ఈ తురుమును అంతటిని కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. అలానే స్టవ్ పైన ఒక లీటర్ దాకా పాలు అయితే తీసుకొని మరిగించుకోవాలి. ఒకవైపు పాలు మరుగుతూ ఉండగా మరోవైపు మనం తురుము పెట్టుకున్న సొరకాయ తురుమునైతే వేయించుకోవాలి.
మరో
దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఇందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని అయితే వేసుకోవాలి. ఈ నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న సొరకాయ తురుమునైతే వేయించుకోవాలి. ఈ సొరకాయ తురుము అనేది వెంటనే వేయించుకోవాలి, లేదంటే నల్లగా అయిపోతుంది. అలానే ఈ తురుములో ఉండే వాటర్ మొత్తం పోయినంత వరకు కూడా వేయించుకోవాలి. అలా అయితేనే ఇది మనకి పచ్చి వాసన పోయి ఈ పాయసం అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఒకవైపు ఇది ఇలా వేగుతూ ఉండగా మరోవైపు అయితే పాలను కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మేగడ కడుతుంది కదా, ఆ మేగడ అనేది మొత్తం కలిసిపోయి పాలు అనేవి మనకి తిక్కుగా అయ్యేటట్లు చూసుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే మనకి తురుములో ఉండే వాటర్ మొత్తం పోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ తురుముని తీసుకువెళ్ళి ఇక్కడ మనకి మరుగుతున్న పాలు ఉన్నాయి కదా, ఈ పాలల్లో అయితే ఈ తురుమును వేసుకొని కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి. కొద్దిసేపటి తర్వాత చూసినట్లయితే ఇక్కడ మనకి పొంగులా వస్తుంది కదా, ఆ టైంలో ఏం చేయాలంటే మనం కలుపుతూ ఉండాలి. ఇలా రెండు మూడు సార్లు ఇలా పొంగులా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో తగినంత షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి.
ఇలా షుగర్ వేసిన తర్వాత మరొకసారి కలుపుకొని ఇంకొకసారి అయితే పొంగునైతే రానివ్వాలి. ఇక్కడ మనకి పొంగులా వచ్చింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే థిక్నెస్ కోసం నేను ఇక్కడ అయితే బాదం పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే బాదం పౌడర్ అనేది నాకు అందుబాటులో ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నాను. లేదంటే బాదం పౌడరు ఇందులో వేయకపోయినా సరే చాలా బాగుంటుంది. అలానే మీకు అందుబాటులో మిల్క్ పౌడర్ కానీ కోవా కానీ కస్టర్డ్ మిల్క్ కానీ ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. లేదంటే ఒట్టి మిల్క్తో చేసుకున్నా సరే భలే టేస్ట్ వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకుందాము. వీటిని ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. మనం ఎన్ని ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మనకి పాయసం అనేది అంత టేస్ట్గా వస్తుంది. చివరిగా ఇందులో ఫ్లేవర్ కోసం అయితే నాలుగైదు ఇలాచీలను అయితే దంచి వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి కలుపుకొని ఏం చేయాలంటే ఒక్కసారి టేస్ట్ చూసి ఏమైనా మనకి షుగర్ సరిపోకపోతే ఆ స్వీట్కి తగ్గట్టు షుగర్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ ఈజీగా ప్రిపేర్ చేసుకునే కద్దు కా ఖీర్ పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ పాయసాన్ని మనం వేడివేడిగా అయినా తినొచ్చు, లేదంటే చల్లగా అయిన తర్వాత ఒక వన్ అవర్ టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టైనా తినొచ్చు. నాకు తెలిసి కూల్ కూల్గా తింటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. మరి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇష్టంగా తినే ఈ కద్దు కా ఖీర్ పాయసాన్ని మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళైతే ఖచ్చితంగా చాలా ఇష్టంగా తినేస్తారు. మీకైతే ఈ వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నాను. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.